Normal event కాదు. Spreading awareness, this Gleneagles team that we have come forward to spread the awareness on hepatitis to actually protect liver, and actually liver failure is a beautiful awareness that we are coming forward for. So thank you so much. Me night duty ఉన్నా కూడా మీరు వచ్చారు. So it means a lot because it is our duty to spread this message, and మేము ఎంత అనుకున్నామో మీరు కూడా అంతే అనుకున్నందుకు thank you. So మీ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనకి మోస్ట్ ఆఫ్ అస్ తెలుసు హెపటైటిస్ అనేది దేని వల్ల వస్తుంది అనేది. But I want to stress again, మళ్ళీ మళ్ళీ చెప్దామని అనుకుంటున్నాను. హెపటైటిస్ వైరస్ అనేది చాలా చాలా డెడ్లీ వైరస్. సో అందులో hepatitis A and hepatitis E generally contaminated water లేదా కంటామినేటెడ్ ఫుడ్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. అది జనరలీ క్రానిసిటీ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్లోకి వెళ్ళదు. జనరల్గా మన బాడీనే దాని ఇమ్యూనిటీనే క్లియర్ చేసేస్తుంది. చాలా తక్కువ మంది, తక్కువ శాతం వాళ్ళు దాని ఫెయిల్యూర్లోకి వెళ్ళి లివర్ ట్రాన్స్ప్లాంట్కి దారి తీయొచ్చు. అలాగే hepatitis B and hepatitis C జనరల్గా క్రానిక్ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్ లేదా కొంతమంది క్యాన్సర్కి కూడా దారి తీస్తుంది వీళ్ళల్లో. సో లివర్ అనేది ఒక పవర్ హౌస్, ఒక రీజనరేటివ్ ఆర్గన్. దాన్ని మనం ఎంత బాగా కాపాడుకుంటే అది మనల్ని అంత బాగా కాపాడుతుంది. It's a silent warrior. రోజు మనకు తెలియకుండా మన బాడీలో చాలా ఫంక్షన్స్ అది చేస్తుంది. సో మనం అది సిమ్టమ్స్ అనేది చాలా వరకు అది వోర్న్ అవుట్ అయితే తప్ప it won't give us symptoms. అది ఫెటీగ్ కానివ్వండి, నాసియా కానివ్వండి, వామిటింగ్స్ కానివ్వండి, లాస్ ఆఫ్ వెయిట్ కానివ్వండి. అదే లివర్ ఫెయిల్యూర్ అయితే పొట్టలో నీరు కానివ్వండి, కాళ్ళలో వాటర్ కానివ్వండి, లేదా బ్లడ్ వామిటింగ్ లేదా కోమా, ఇలాంటి ఫెయిల్యూర్ సిమ్టమ్స్ అనేవి వస్తాయి. సో జనరలీ నేను as a liver transplant physician every week నా ఓపీడీలో హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి యంగ్ అడల్ట్స్ రావటం నేను చూస్తూ ఉంటాను. సో వీళ్ళు మన ఇండియాలో ఇప్పుడున్న సెన్సస్ ఏంటంటే 40 million people are affected with hepatitis B and they are not even aware. వాళ్ళకి అది వాళ్ళకు ఉందని కూడా వాళ్ళకి తెలీదు. At the same time 12 million people are affected with hepatitis C. So they are walking, వాళ్ళ లివర్ అనేది సిమ్టమ్స్ ఇవ్వట్లేదు, but they are unaware. So we at Gleneagles మేము ఈ రోజు చేసేది ఏంటంటే ఈ హెపటైటిస్ అనేది ఒక డెడ్లీ వైరస్, ఇది మీ లివర్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి దాని అవేర్నెస్ అనేది స్ప్రెడ్ చేసి we want to make India hepatitis free country. So దానికోసం మేము ముందుకొచ్చి we're spreading this awareness. So first thing that I want to tell you is we want to do free test today. Hepatitis బికి కానివ్వండి, హెపటైటిస్ సి కానివ్వండి, it's small test, ఒక కార్డ్ టెస్ట్. మీరు షుగర్ ఎలా టెస్ట్ చేసుకుంటారో ఫింగర్ టిప్లో, అలాగే మనకి విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ ఈ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. So I would say get tested, get screened. And hepatitis B అనేది కంప్లీట్గా వ్యాక్సినేషన్ వల్ల మీరు లైఫ్ లాంగ్ మీ లివర్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అదే హెపటైటిస్ సి అనుకోండి, ఇప్పుడున్న మెడికేషన్స్ 100% క్యూర్ అనేది మనకుంది. అదే ముందు కాలంలో అనుకోండి, we used to give injections for years for patients. But ఇప్పుడు అడ్వాన్స్మెంట్ వల్ల, మెడికల్ అడ్వాన్స్మెంట్ వల్ల there is only one tablet. మనం 3 మంత్స్ లేదా 6 మంత్స్ ఇస్తాము, where liver is completely cured. So please get, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ loved ones, please get it tested, get it screened and please get yourself vaccinated if it is negative. Because మీకు తెలియాల్సింది ఏంటంటే hepatitis B and hepatitis C body fluids ద్వారా స్ప్రెడ్ అవుతుంది. సెక్షువల్ ట్రాన్స్మిషన్ కానివ్వండి, రీయూజ్ నీడిల్స్ కానివ్వండి, ఎస్పెషలీ ఏదన్నా body fluid even mother to child at birth spread అవ్వచ్చు. 2001 ముందు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఎవరైనా తీసుకుని ఉంటే వాళ్ళలో ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే ఎవరికైనా బ్లడ్ ఇచ్చే ముందు మనం ఖచ్చితంగా ఆ టెస్టింగ్ అనేది చేస్తాం కాబట్టి. So we at Gleneagles want to tell you that we want to prevent and completely eradicate hepatitis from our country because it is actually a silent killer that is causing a toll on our liver.
For last year also I have participated in this. When I come today morning, I saw a total new team, like our Indian team visiting England. But I am all the best, Kavya, for your team. Me, Gleneagles Hospital is famous and meant for this transplantation. మొదటి నుంచి క్లినికల్ గ్లోబల్ అనగానే అదే గుర్తుకొస్తుంటుంది మనకు. కాబట్టి ఆ చరిత్ర ఒకటి ఉంది దీనికి. అండ్ మోరోవర్ అదే దాంట్లో నేను కూడా దీని బెనిఫిషియర్నే. క్లినికల్ యొక్క ఈ వింగ్ ఏదైతే ఉందో ఈ వింగ్ యొక్క బెనిఫిషియర్ నేను కూడా. ఎందుకంటే last time also I told that my brother was also got operated here. By God's grace is good. కాబట్టి ఇప్పుడు మీరు డాక్టర్ గారు అంటే చెప్పాను, మీరు పార్టిసిపేట్ చేస్తారు సార్ పెద్ద దాంట్లో అంటే that my duty అబ్బా. నేను ఆ మాత్రం అన్నా కొద్దిగా నేను I want to pay back to this hospital what they have given to us. అంటే ఒక ఎమోషనల్గా నాకు ఒక రిలేషన్ ఉంది. ఎందుకంటే ఆల్వేస్ అది గుర్తుకొచ్చినప్పుడల్లా ఒక రకమైన థ్యాంక్ఫుల్నెస్ అనేది హాస్పిటల్ పట్ల నాకు వస్తుంది. కాబట్టి yesterday night I perform night duty, even though morning మా గంగా ఫోన్ చేయగానే 5 మినిట్స్ 10 మినిట్స్ ముందు పరిగెత్తుకొచ్చేసాను. ఎందుకంటే నేను రావాలి అనుకున్నాను. అండ్ మోర్ ఓవర్ ఇంత మంచి program, this is really a good program. It promo only physical activity కాదు, it shows your dedication, your great concern towards the society to bring this awareness about the hepatitis B in the public. ఎందుకంటే ఈరోజు హెపటైటిస్ బి నేను ఊరికే ఏదో మాట్లాడు కాబట్టి చూడాలి కాబట్టి ఏదో చూశాను. చూస్తే I really wondered, shocked, 4.1% of the population affected by the HPV. 4.5, 4.1 population అంటే almost all 3 crores, more than 3 crores population were now affected by the HPV. ఎంత పెద్ద పర్సంటేజ్ ఇది! 100లో 4% అంటే మనకి ఏర్పడదు, అసలు ఎవరికి ఉన్నట్టే కనిపించదు. కానీ అది రియల్గా ప్రివలెన్స్ ఉంది కాబట్టి. అండ్ మోర్ ఓవర్ దాంట్లోనే చదివాను ఏంటంటే డ్యూ టు this activities, మీలాంటి వాళ్ళు ఇటువంటి యాక్టివిటీస్ వల్ల అవేర్నెస్ పెరగడం వల్ల ఆ పర్సంటేజ్ కాస్త తగ్గిందట. Earlier it was 6%, now 4% అని తెలిసింది. కాబట్టి ఇటువంటి యాక్టివిటీ చేయాలి. ఎందుకంటే nobody knows what is happening inside of their body until unless టెస్ట్లోకి వచ్చి. టెస్ట్లోకి ఎప్పుడు వస్తారు? అది తప్పనిసరిగా పోవాలి. బాడీ నేను పోను, ముందరికి పోను అన్నప్పుడు బాడీని తీసుకొచ్చి టెస్ట్ తీసుకొస్తారు. అటువంటి కల్చర్ మన దాంట్లో ఉంది. ఎందుకంటే everybody feel that I'm the very much healthier person. ఒక్కరోజు వాక్ చేయడు, ఒక్కరోజు ఎక్సర్సైజ్ చేయడు, ఫుల్గా తింటాడు, బాడీ నడుస్తుంది కాబట్టి నేను హెల్తియర్ అనుకుంటాడు. కానీ ఇటువంటి పర్సన్ దాంట్లో బయటపడ్డది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిందే. అలర్ట్నెస్ కోసం ఈరోజు ఈ యొక్క వాక్ the symbolizes the effectiveness. ఎందుకంటే మీరు అందరికీ తెలియజేస్తారు ma'am. Really I'm very much happy with this because of the as a society member. Okay, ACP పక్కన యాజ్ అ సొసైటీ మెంబర్గా అందరికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి I'm very much thankful to conduct this program. I wish you all the success for your team.